శారీలో ఉన్న బార్డర్ అంటే బ్లౌజ్కి టూ వైప్స్ బార్డర్ వచ్చిందనమాట. అందుకని అది వేస్ట్ చేయడం ఎందుకని, శారీలో బార్డర్ కదా మ్యాచింగ్ అవుతుందని చెప్పేసి ఇలా నెక్ డిజైన్ చేశాను అనమాట. సింపుల్ డిజైనే, కాకపోతే ఏంటంటే వాళ్ళు ఇలా బ్లౌజ్ని మొత్తం అంతా ఏమైనా స్టోన్స్ అంటిమన్నారనమాట. నేను ఈ గ్లూ తోటి అయితే అంటిస్తున్నాను. ఈ గ్లూతో అంటించామంటే మనకి అస్సలు ఊడిపోవు అనమాట. ఇవి చాలా పర్ఫెక్ట్గా అంటే గమ్ము బాగా ఉంటుందన్నమాట, ఊడిపోయే ఛాన్స్ అనేది ఉండదు ఎక్కువ. సో శారీలోనే ఉంది కాబట్టి మ్యాచింగ్ అవుతుందని చెప్పేసి సపరేట్గా లేస్ వేస్తే కొంచెం అంత బాగోదని చెప్పేసి నేను ఈ విధంగా అయితే శారీలో ఉన్న లేస్ కుట్టేసి లట్కన్ పెట్టేసి ఈ విధంగా మొత్తం అన్నీ ఈ బటన్స్ అయితే అంటించాను అనమాట. ఇది వైట్ ముత్యం లాగే ఉంటుంది. ఇలా బటన్స్ అంటించిన తర్వాత ఫైనల్గా అయితే బ్లౌజ్ లుక్ అయితే ఇదనమాట. సో చూసారు కదా, నెక్స్ట్ వీడియోలో అయితే శారీ ఇంకా మొత్తం బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియో షార్ట్ పెడతాను, అది కూడా చూడండి. ఇది వచ్చేసి పార్ట్ వన్ అనమాట.